మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి కల్పన కోసం ఏర్పాటు చేసిన నారేగా పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని కోరుతూ నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షులు షేక్ సైదా అధ్యక్షతన మార్కాపురం జిల్లా పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ రాజకీయ పక్షాల నేతలు, కార్మిక, కర్షక, ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మార్కాపురం పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ ఇమ్రాన్, సిపిఎం పట్టణ అధ్యక్షులు ఏడుకొండలు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి షేక్ కాసిం, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు షేక్ రెహనా బాబ్ను, ఏసీఐటియు జిల్లా అధ్యక్షులు రుబేన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్దుల్లా, కాసిం, ఇమ్రాన్, అల్తాఫ్ పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ప్రాంతం, ఈ 4 అసెంబ్లీ నియోజకవర్గాలు అటవీ ప్రాంతం, మీకు తెలుసు. ఏముంది అడవిలో? ఏం చేయాలి మనం? ఏంది బతకాలా? మన బిడ్డల భవిష్యత్తు ఏంది? మన ప్రాంత అభివృద్ధి ఏంది? మనకి ఉపాధి ఏంది? ఈరోజు మనం చూసాం, గతంలో 40,000 మంది పలకల పరిశ్రమ మీద ఆధారపడి జీవించే ఈ ప్రాంతం, ఆ పలకల పరిశ్రమ కుదేలైపోయింది. ఈ రోజు మన బిడ్డలందరూ కూడా పోయి విజయవాడ, హైదరాబాద్ పోయి ఆటోలు నడుపుకుంటూ ఉన్నారు. ఉపాధి లేకుండా పోయింది. ఒక పక్క చూస్తే రామాయపట్నం పోర్ట్ అది తీసుకొచ్చి ఒంగోలు జిల్లాలో కలుపుకున్నారు. మరో పక్క గుండ్లకమ్మ రిజర్వాయర్ అద్దంకి నియోజకవర్గం తీసుకొచ్చి కలుపుకొని గుండ్లకమ్మ రిజర్వాయర్ తెచ్చుకున్నారు. రామతీర్థ జలాశయం వచ్చింది. మరి వేల కోట్ల విదేశీ మారక ద్రవ్యం వచ్చేటువంటి, వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ప్రపంచ ప్రసిద్ధి చెందిన గెలాక్సీ గ్రానైట్ చీమకుర్తి, మరి దాన్ని కూడా సత్తెనూతలపాడు నియోజకవర్గంలో ఒంగోలులో కలుపుకున్నారు. ఇంకా మనకి ఏం మిగిలింది ఇక్కడ? దొనకొండ కురిచేడు ఏదైనా కలుపుతారంటే అదే లేదు. ఇప్పుడు దొనకొండ మనకి పక్కనే ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో మనకి మన మార్కాపురం దగ్గరలో ఉంది. దాన్ని తీసుకెళ్ళి మీరు ఒంగోలులో కలిపితే ఏం చేయాలి మేము? మీ పారదర్శక ఏది? జగన్కి మీకు తేడా ఏంది? వాళ్ళు దొంగలే, వీళ్ళు దొంగలే. ఇంకా వీళ్ళు సిగ్గు లేకుండా పాలాభిషేకాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మరొక విషయం కూడా ఈరోజు ప్రస్తావిస్తా ఉన్నా. జిల్లా ఉద్యమంలో మేము ఇంతమంది పనిచేస్తే కనీసం గౌరవంగా ఈ యొక్క సభకు రమ్మని ఆహ్వానించినటువంటి అధికారి లేడు. చాలా దుర్మార్గమైన విషయం. ఆ రోజు ఉద్యమంలో కలిసి పనిచేసినటువంటి నాయకుడు కందుల నారాయణ రెడ్డి మమ్మల్ని ఆహ్వానించాల. ఏమనుకోవాలి ఈ యొక్క వ్యవహారం? ఎక్కడ గోవాలో పండుకొని ఉంటే మేము ఫోన్ చేసి పిలిచి అందరినీ సమైక్యపరిచి ఉద్యమం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకులు ఎవరిని కూడా కనీసం మాట వరుసకైనా మీరు రాండి, ఈ యొక్క ఆహ్వానం మేము పిలుస్తున్నామని చెప్పి ఒక మాట చెప్పలేదే. ఏమనుకోవాలి మిమ్మల్ని? ఏం నమ్మి ప్రజలు ఓట్లు వేయాలా? ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందా? రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం మన జిల్లా తెచ్చినట్టుగా నాకు కనపడుతుంది తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి చెందే పరిస్థితి లేదు. మరొకసారి ఉద్యమానికి సన్నద్ధం కాబోతా ఉన్నాం మేమందరం కూడా. దొనకొండని పారిశ్రామిక ప్రాంతాన్ని మార్కాపూర్ జిల్లాలో కలపడం కోసం మరి కొత్త సంవత్సరంలో మేమందరం కలిసి ఉద్యమానికి రూపకల్పన చేస్తాం, ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, మంత్రులు ఇల్లు, ఎమ్మెల్యేలు ఇల్లు ముట్టడిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులందరూ, అన్న నాసరయ్య గారు, ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా నాసరయ్య గారు, అలాగే భావనాసరయ్య గారు, పెద్దలు బాలేని రామరెడ్డి గారు, మా సోదరుడు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షుడు సుదర్శన్ గారు, అన్న ఎంపీజే రాష్ట్ర అధ్యక్షుడు రజాక్ గారు, సోదరుడు లోక్సత్తా నాయకుడు చంద్రశేఖర్ గారు, అలాగే వెల్ఫేర్ పార్టీ రసూల్ భాయ్ గారు, అలాగే రూబెన్ గారు, అలాగే మా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇమ్రాన్ సాహెబ్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షుడు మహబూబ్ అలీ గారు, నూతలపాటి రాజు గారు, బీసీకే పార్టీ ఇటన్నా సిపి గారు, అబ్దుల్లా గారు, మన మిత్రుడు మీరావలి గారు, సుబారి గారు, అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు దయచేసి పథకానికి సంబంధించినటువంటి అంశం మీద మనం లోతుగా చర్చించాల్సిన అవసరం ఉంది. మీ మీ గ్రామాల్లో 5వ తేదీ ఒక్కరోజు, దయచేసి 5వ తేదీ ఒక్కరోజు మీరు ఉండి సోదరుడు కాసిం గారు, సిపిఐ నాయకులు, అలాగే సిపిఎం నాయకులు ఏడుకొండల గారు, మిగతా వాళ్ళందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 5వ తారీఖు అంటే రేపు లేదు ఎల్లుండి సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. మున్సిపాలిటీలో ఈ పథకం లేదు, అర్బన్ ప్రాంతాల్లో ఈ పథకం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం మీద అవగాహన కల్పించడం కోసం అధికారులు గ్రామ సభ పెట్టబోతా ఉన్నారు. ఎందుకంటే ఈ గ్రామ సభలో ప్రజల్ని సమీకరించి వాళ్ళు ఈ పథకం బాగుందని చెప్పి వాళ్ళకి అనుకూలంగా మరి సంతకాలు చేయడం కోసం కుయుక్తి పన్నుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ముందు ప్రజల నుంచి అభిప్రాయం తీసుకొని చట్టం చేస్తారు. ఇది కానీ రివర్స్ గేర్, తుగ్లక్ పాలనలాగా కేంద్రంలో పార్లమెంట్లో వాళ్ళు చట్టం చేసి ఇక్కడ అవగాహన కల్పిస్తారంట, అభిప్రాయాలు తీసుకుంటారంట. ఏమనాలి? కాబట్టి సోదరులారా, వచ్చిన మనందరంతో పాటు ఇంకా మన ప్రాంతాల్లో ఉన్నటువంటి మిత్రులందరినీ కలుపుకొని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సభకి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పక్షాలు, కార్మిక సంఘాలు, కర్షక సంఘాలు, రాజకీయ పార్టీలు, అనుబంధ సంఘాలు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా మరి గ్రామ సభకి వెళ్ళి మన వాయిస్ వినిపించాల్సిన అవసరం ఉంది. ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుకుల్ని మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఇదే కోరుతా ఉన్నా, దయచేసి మాట్లాడే మిత్రులందరూ కూడా భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే ఈ చట్టం వచ్చేసి మార్చి 31 దాకా అమల్లో ఉంటుంది. పాత చట్టం.
ఇప్పుడున్నటువంటి చట్టం మార్చి 31 దాకా అమల్లో ఉంటుంది. ఏప్రిల్ 1 నుంచి ఈ దేశ ప్రజలందరినీ ఫూల్స్ చేస్తూ మరి కొత్త చట్టాన్ని జీబీఆర్బీజీ పథకాన్ని తీసుకొస్తా ఉంది. కాబట్టి సోదరులారా, నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ 3 నెలల పాటు మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. అందరం కలిసికట్టుగా ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేద్దాం, మరి నిరాహార దీక్షలు చేద్దామా, సత్యాగ్రహ దీక్షలు చేద్దామా, లేకపోతే కార్యాలయాలు ముట్టడిద్దామా, లేకపోతే మనం ఇంకా వినూత్నంగా ఏ కార్యక్రమం చేసి దీన్ని సాధించాలా? అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉపాధి హామీ కూలీలందరినీ, జాబ్ హోల్డర్స్ అందరినీ సమావేశపరిచి వాళ్ళ కమిటీ ఏర్పాటు చేసి, అవసరమైతే మన కొత్త జిల్లా ఏర్పడింది మార్కాపురం, మన మార్కాపురం జిల్లా కార్యాలయాన్ని ముట్టడించే విధంగా మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని తీసుకుందాం. నేను షర్మిలారెడ్డి గారిని నేను కూడా ఆహ్వానిస్తాం. అలాగే సిపిఐ రాష్ట్ర నాయకులు ఈశ్వరయ్య గారు, సిపిఎం శ్రీనివాసరావు గారు, అన్ని పక్షాలను పిలుద్దాం. దాదాపు 2000 మంది తగ్గకుండా ఈ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక విషయం, మార్కాపురం జిల్లా సాధన కోసం మనందరం పనిచేశాం. మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తమ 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 పరిధిలో కష్టపడి పనిచేశారు, జిల్లా సాధించుకున్నాం. పాత్రికేయ మిత్రులు కూడా మరి నిరాహార దీక్షలు చేశారు, ఈ వార్తలు బ్రహ్మాండంగా ప్రచురించారు, మనం జిల్లా సాధించుకున్నాం. అయితే ఇక్కడ తలలేని గుండెలాగా ఈరోజు మార్కాపూర్ లేకుండా మన జిల్లా ఏర్పడింది. మార్కాపూర్ అంటే దొనకొండ లేకుండా జిల్లా ఏర్పడింది. పరిశ్రమలు రావాలంటే 54,000 ఎకరాలు దొరక ఉపాధి దొరికింది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది. కానీ పశ్చిమ ప్రాంత నాయకుల కుట్ర వల్ల ఈరోజు 5 అసెంబ్లీ నియోజకవర్గాలకు జిల్లా ఏర్పాటు చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినటువంటి పెద్ద మనుషులు, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు మాట తప్పారు. తల అయినటువంటి దొనకొండ తీసుకెళ్లి ఈరోజు అక్కడ ఒంగోలు జిల్లా ఈ 5 అసెంబ్లీ నియోజకవర్గాలకు జిల్లా చేస్తామని చంద్రబాబు గారు మాట ఇచ్చారు. జిల్లా ఏర్పాటుకు మేము మద్దతు తెలియజేశారు. అప్పుడు మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి కందులు నారాయణ రెడ్డి, అలాగే గిద్దలూరు అప్పుడు మాజీ శాసనసభ్యుడైన అశోక్ రెడ్డి, అలాగే కనిగిరి మాజీ శాసనసభ్యుడైనటువంటి అప్పుడు మాజీ శాసనసభ్యుడు ఉగ్ర నరసింహారెడ్డి, అలాగే ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్.